సమ్మేళనం అన్నది వాస్తవానికి తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ పది సంవత్సరాల తెలంగాణ సాధనలో తెలంగాణ ఫ్రంట్ పేజీగా ఉండే, అంటే ఒక బుక్కుకు ఫ్రంట్ పేజ్ ఎవరురా అని అంటే జర్నలిస్టులు. మరి జర్నలిస్టులు ఫ్రంట్ పేజ్ అయితే ఉద్యమాలు ఎక్కడరా అంటే పాఠాలు లెక్క ఆ బుక్కులలో ఉండే ఆ పాఠాలు, అది ఎమ్మెల్యే కావచ్చు, లేకుంటే ఇప్పుడు ఏదైతే పదవులలో ఉన్నారో మేము తెలంగాణ ఉద్యమకారులు అని చెప్పుకునే వాళ్ళు, వారి అందరికీ ఫ్రంట్ పేజ్ ఎవర్రా అంటే జర్నలిస్టులు. మరి అలాంటి జర్నలిస్టులను ఇలా వాళ్ళను ఇక దేయి అన్న పరిస్థితికి తీసుకొచ్చిన దుర్మార్గపు రాజకీయ దళారులు, ఆ దళారుల పైన ఈ సమావేశం అని నేను భావిస్తున్నాను. దళిత లిబరేషన్ ఫ్రంట్ తెలంగాణ ఉద్యమ జేఏసీ పక్షాన వాస్తవానికి తెలంగాణ ఉద్యమ జేఏసీ కాళోజీ చెప్పినట్టుగా ప్రాంతీయతున్ని ప్రాంతం బయటి దాకా తరిమి కొడతాం, ప్రాంతీయతున్ని ప్రాంతి ప్రాంతం బయటి దాకా తరిమి కొట్టాం, ప్రాంతంలో ద్రోహం చేసేవాడిని ప్రాంతంలో పాతి పెట్టాలి అనుకుంటున్నాం. అది పాతి పెట్టడానికే ఇవాళ జర్నలిస్టుల సమావేశం అన్నది పునర్ తెలంగాణ సామాజిక తెలంగాణకై ఈ ఉద్యమకారులంతా తెలంగాణ జర్నలిస్ట్ అందరూ వచ్చారని నేను భావిస్తూ, అతి ముఖ్యంగా మన ప్రాంతంలో ఏదైతే జరుగుతుందో ఇలా ఇథనాయిల్ ఫ్యాక్టరీలు కావచ్చు, గుట్టల ధ్వంసం కావచ్చు, ఉస్కే మాఫియా కావచ్చు, మరి హెల్త్ పరంగా హాస్పిటల్ మాఫియా కావచ్చు, ఇవి అన్నిటి మీద ధ్వజమెత్తేదానికి మన పోరాట యోధులుగా మీరంతా ముందుకొస్తారని నేను భావిస్తూ, అతి ముఖ్యంగా జర్నలిస్టులు అంటేనే మన ఇంతకు ముందు మనకు ఫిలిం జాక్ తరపున మన దగ్గరికి వచ్చిన అన్న రఫీక్ భాయ్ చెప్పాడు జర్నలిస్ట్ అంటే ఎలా ఉండాలి అని. వాస్తవానికి అదే కాకుండా గిరిజా అన్నగారు కూడా ఇక్కడ ఉన్నారు. అన్నగారు కూడా అంటున్నారు జర్నలిస్టులు అన్నది కూడా ఒక ఫామ్ గా, అంటే ఒక ఐక్యతగా, ఒక అసోసియేషన్ గా ఏర్పాటు చేసినట్టయితే మన హక్కులు మనం సాధించుకోగలుగుతాం. అదే కాకుండా తెలంగాణ రూపురేఖను కూడా మార్చగలుగుతామని నేను భావిస్తున్నాను. అన్నగారు దానికి ట్రైనింగ్ అన్నది ఇస్తా అంటున్నారు, చాలా సంతోషం. అదే కాకుండా మన గురించి నిధులు తయారు చేసేదానికి, అంటే అధికారుల దగ్గరికి పోయి దేయి అని అడుక్కునే బదులు ఆటోమేటిక్ తయారు చేసుకోగలుగుతాం అన్న కాన్ఫిడెన్స్ కూడా ఇచ్చారు అన్న. మరి ఈ అన్నిటికీ ఉద్యమాలకు ఒక చరిత్ర ఉండాలి. మరి ఆ చరిత్రలో ఇలా మన సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న బైరాగి మోహన్ అన్న గారు, ప్రసాద్, మరి ఇక్కడ అతి ముఖ్యంగా ప్రఫుల్ల రామరెడ్డి అన్న గారు, తెలంగాణ అంటే కేసీఆరే కాదు, కేసీఆర్ కన్నా ముందటి నుంచి అది జనసభ కావచ్చు, లేకుంటే వరంగల్ డిక్లరేషన్ కావచ్చు, లేకుంటే ఇవన్నీ పోరాటాలకి వచ్చిన ఉద్యమంలో పాల్గొన్న అన్న ప్రఫుల్ల రెడ్డి, మరి ఎందరో ఉన్నారు మన ప్రసాద్ అన్నకిన. మరి మేమేమనేది చెప్పేది ఏంటంటే, మనకు ఏదైతే అక్రిడిటేషన్ కార్డు అడుగుతున్నామో అది మన హక్కు.
అదే కాకుండా హెల్త్ కార్డు అడుగుతున్నాము, అది కూడా మన హక్కు. ఇంకొకటి మనకు ఒక ఇల్లు కావాలి, నీడ మనకు, అది కూడా మన హక్కు అని నేను ఎందుకు అంటున్నానంటే, నాలుగు పాదాలు అన్నారు కదా ఈ రాజ్యాంగాన్ని నడిపించేదానికి. ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధి అన్నవాడు ప్రజల గురించి సేవలు చేయాలి. కానీ మన తెలంగాణ రాగానే నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు వాని అయ్య సంపాదించినట్టుగా, వాని అవ్వ సంపాదించినట్టుగా వాడి జీతాలు పెంచుకున్నాడు. ఆ దగులు బాజితనం. మరి రెండోది జ్యుడిషియల్ జ్యుడిషియల్ అన్నాం. జ్యుడిషియల్ వ్యవస్థ కూడా ఎవరికి రా అంటే అది బీజేపీ సర్కార్ కావచ్చు, లేకుంటే టిఆర్ఎస్ కావచ్చు, వారికి బానిసగా ఉండి మనము కారంచేడు సంఘటన కావచ్చు, లేకుంటే మంచి మంచి అధికారులను లోపట్ల వేసి వాళ్ళను ఊపా కేసులు పెట్టిన దగులుబాజీ వ్యవస్థ కూడా కనబడుతుంది. మరి ఇంతకు ముందు కూడా మనకు ఒక జడ్జిల గురించి చెప్పాడు, వాళ్ళ ఇల్లును కాలిపోయిందని నీళ్లు కొడితే కోట్ల కోట్ల రూపాయలు పడ్డాయి అంటే వాళ్ళు కూడా అమ్ముడు పోయిన వాళ్ళే ఉన్నారు. మరి మూడో భాగానికి వస్తే ఐపీఎస్ ఐఏఎస్లు తెలంగాణ ఉద్యమంలో చూసాము. ఐపీఎస్ ఐఏఎస్లు చదువుకున్న వాళ్ళు రాజకీయ నాయకుల దగ్గర మోకాళ్ళ మీద మోకరించిన దగులు బాజులు. వాళ్ళు ఈ తెలంగాణని ఏం బాగు చేస్తారు, ఈ దేశాన్ని ఏం బాగు చేస్తారు? బాగు చేసే బాధ్యత ఎవరికన్నా ఉన్నదంటే అది జర్నలిస్టులకే ఉన్నదని ముక్త కంఠంతో చెప్పగలుగుతాను. ఎందుకు అంటే ప్రజల యొక్క సమస్యలేంటి, ఆ ప్రజల సమస్యలను ప్రజాప్రతినిధి దాకా తీసుకుపోయేదానికి, రాజ్యం వెళ్తున్న రాజకీయ నాయకుని దాకా తీసుకుపోయేదానికి, మరి రాజ్యాంగబద్ధంగా ఈ పద్ధతిలో ఉండాలన్న క్రమశిక్షణను నేర్పించే నాయకులు, పోరాట యోధులు ఎవరన్నారంటే వాళ్ళు జర్నలిస్టులే ఉన్నారు. కనుక జర్నలిస్టుల మీద బాధ్యత ఉన్నది. ఆ బాధ్యత పరంగా ఇలా ఎంపీ ఎమ్మెల్యే వాడు ఐదు సంవత్సరాలు చేసిన తర్వాత వానికి పెన్షన్ వస్తుంది. ఎవరి పైసలు, ఎక్కడి పైసలు, మరి ఎందుకు ఇస్తున్నారు? ప్రజా సేవలో ఉంటున్నారు. నిజమైన సేవలు ప్రజలలో మధ్యలో ఉండి ప్రజల గురించి సేవలు అందించే వారు ఎవరు అంటే జర్నలిస్టులు. మరి ఈ జర్నలిస్టులకు ఏవైతే డిమాండ్ పెట్టారో అవి కాకమ్మ కథలు అన్నట్టుగా కాకుండా, కోరికలు అన్నట్టుగా కాకుండా వెంటనే గత ప్రభుత్వం దగులుబాజీ ప్రభుత్వం, అది కేసీఆర్ ఎలమదొర ప్రభుత్వం, కనీసం ఇది ప్రజల ప్రభుత్వం అని అనుకున్నట్టయితే, ప్రజల పక్షాన ఉంటదని అనుకుంటే ఏ జర్నలిస్ట్ అయితే ఉన్నారో వారి యొక్క డిమాండ్ పూర్తి చేయాలని ప్రధానంగా నేను డిమాండ్ చేస్తున్నాను. అదే మాదిరిగా జర్నలిస్టుల ఇక్కడికి వచ్చిన మేధావులందరినీ, మరి రాని వాళ్ళకు కూడా ఈ వేదిక ద్వారా ఒక పిలుపునిస్తున్నాను. ఈ దేశాన్ని బాగు చేసే బాధ్యత ఎవందో కాదు, journalism అన్నప్పుడే, జర్నలిస్ట్ అయినప్పుడే వారి బాధ్యత ఈ దేశంకి ఒక పౌరునిగా మన కర్తవ్యంగా ఎక్కడనైతే దోపిడీ జరుగుతుందో దాన్ని బహిర్గతం చేయాలి. ఏ రాజకీయ నాయకుడైనా కానీ వాడిని బయటికి తీసినప్పుడే ఈ దేశాన్ని బాగు చేసే జర్నలిస్టులే అని నేను భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఉద్యమాభివందనాలు. జై భీమ్.